నమస్తే, నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చికెన్ లివర్ ఫ్రైని చాలా సింపుల్ మెథడ్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ నేను అరకిలో లివర్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అందులో ఉండే వాటర్ అంతా మనం కొద్దిగా కూడా లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఈ లివర్ వేసేసుకుని కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సగం ఉల్లిపాయని ఇలా లివర్లో వేసి ఉడికించుకోవాలి. మిగతా సగము మళ్ళీ మనం liver fry చేసుకునేటప్పుడు యూస్ చేసుకుందాము. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని ఇలా గరిటెతో కాసేపు మనం కలుపుతూ ఉంటే అందులో ఉండే వాటర్ అంతా రిలీజ్ అయిపోతుందండి. ముందుగా ఇలా లివర్ని వాడ్చుకుని తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి నీచు వాసన లేకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక మూత పెట్టేసామంటే అందులో నుంచే వాటర్ అంతా రిలీజ్ అయిపోతుంది. లివర్ కూడా ఆ వాటర్తోనే చక్కగా ఉడికిపోతుందండి. ఇదిగోండి, నీళ్ళు చూడు మనకి ఎన్ని వచ్చేసాయో. ఈ నీళ్ళంతా కూడా ఎగిరిపోయేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. మనం దీన్ని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే మనకి liver fry అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు మరొక కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు వేసుకోవాలి. తర్వాత మిగిలిన సగం ఉల్లిపాయని ఈ టైంలో వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకునేటప్పుడే ఒక చిన్న పట్ట, లవంగం, ఒక యాలక కూడా వేసేసుకొని పేస్ట్ చేసేసుకున్నానండి. ఇలా కొద్దిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న రోల్ ఉంటే అందులో మీరు ఇలా దంచి వేసుకోండి. ఇదంతా కూడా పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న లివర్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్ల కారం పొడి, అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
ఇంకా ఇందులోకి నేను గరం మసాలా ఏమీ వేయనండి. చివరిగా కొంచెం మిరియాల పొడి వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే చెక్క, లవంగం, యాలక దంచేసుకున్నాను కాబట్టి ఆ ఫ్లేవరే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పు కారాలంతా మనము బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఇంతవరకు ఉప్పు యాడ్ చేసుకోలేదండి. లివర్ ఉడికించేటప్పుడు వేసుకున్న ఉప్పే ఒకసారి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా చిన్న రోట్లో దంచుకున్నాను కదా, అందులో వాటర్ వేసి ఇలా కొద్దిగా నీళ్ళు చల్లుతున్నానండి. మనం వేసిన ఆ కారం ధనియాల పొడి అంతా కూడా బాగా పట్టుకుంటుంది. అలాగే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. liver fry మరీ డ్రైగా ఉంటే తినడానికి అంత బాగుండదండి. కొంచెం ఆ గ్రేవీ ముక్కకు అతుక్కుంటే బాగుంటుంది. ఇందులోకి ఎంత కరివేపాకు వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ఆ కరివేపాకును కూడా వదలకుండా తినేయచ్చు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పొడి కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరు వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిస్తే సరిపోతుంది. ఆ ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుంది. అంతవరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, మన chicken liver fry అయితే రెడీ అయిపోయింది. మనం వేసిన ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతూ ఉంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా మనకి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా అనీమిక్గా ఉన్న వాళ్ళు కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా liver fry చేసుకొని రసం చేసుకొని పక్కన సైడ్ డిష్గా పెట్టుకుని తినండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఇలా చివరిగా కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని మనం డిష్ అవుట్ చేసుకుందాము. ఈ liver fry తినేటప్పుడు పక్కన కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం నిమ్మరసం పిండుకొని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. తప్పకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకే అండి, మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.